కథ పేరు వచ్చేసి తాబేలు కుందేలు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే నాటకీకరణ చేద్దాం. ఈ నాటకీకరణల తాబేలు తాబేలు పిల్ల, ఓకేనా? కుందేలు కుందేలు పిల్ల. ఆ, ఇప్పుడు ఇప్పుడు అనేది నాటకీకరణ చేద్దాం, ఓకేనా? కథ పేరు ఏం పేరు? కథ పేరు ఏం పేరు?
తాబేలు కుందేలు.
కథ పేరు ఏం పేరు?
తాబేలు కుందేలు.
Okay, right.
తాబేలు పిల్ల, ఓ తాబేలు పిల్ల,
ఏం మనం నిలబడితే నో
ఇట్రామ్మా. దా, ఏమి తినలేదు పొద్దున్నుంచి.
గట్టిగా
ఇగో ఆకుకూరలు తిను,
నువ్వు పెట్టుకుంటావా?
ఇగో పాలు కూడా తాగు. బాగుందా?
బాగున్నాయమ్మా.
సరే ఆడుకో అయితే, సరేనా?
కుందేలు పిల్ల, ఓ కుందేలు పిల్ల.
మమ్మీ నేను ఆడుకుంటున్నా.
అవునా? ఎప్పుడు నీకు ఆటలేరా? ఇదిగో ఈ పాలు తాగు.
మమ్మీ పాలు నేను తాగను,
తాగాలి, కొన్ని తాగు.
చీ నాకు అవి ఇష్టం లేవు.
ఇష్టం లేవా? సరే వెళ్ళి ఆడుకో.
మమ్మీ నేను తాబేలు దగ్గరకు పోయి ఆడుకుంటా, సాయంత్రం వస్తా.
ఓకే, వెళ్ళి ఆడు. ఆడు. ఒకటి నిలబడు, ఒకటి కూర్చో.
తాబేలు తాబేలు మనం ఆడుకుందామా?
ఆడుకుందాం. ఏ మాట ఆడుకుందాము?
నువ్వే చెప్పు.
ఏ మాట ఆడుకుందాము?
పరుగు పందెం ఆడుకుందామా?
అమ్మో, నీతోటి నేను గెలుస్తానా?
ఏం కాదులే, ఆడుకుందాము.
సరే ఆడుకుందాం.
నేను కొంచెం నెమ్మదిగా పరిగెత్తుతా,
ప్రదీప.
సరేనా?
సరే.
మరి ఈ నుంచి రా. లైన్ ఉంది కదా, ఆడ జెండా ఉంది కదా, మనము ఆ జెండా కాడికి పోతే నువ్వు ఫస్ట్ నేను ఫస్ట్ చూసుకుందాం, సరేనా? స్టార్ట్ అన్నమాట మరి. స్టార్ట్. వస్తుంది అమ్మ వచ్చే వరకు నేను పండుకుంటా.
అమ్మో, కుందేలు పడుకున్నది. నేను మెల్లగా వెళ్ళిపోతాను.
అయ్యో తాబేలు ఎక్కడ పోయింది? తాబేలు ఎక్కడ పోయింది? నువ్వు వచ్చేసినావా అప్పుడే?
ఆ, వచ్చేసా. నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
నీరసం వచ్చి అక్కడ కొద్దిసేపు చెట్టు కింద పడుకున్నా. నువ్వు వచ్చే వరకు లేట్ అవుతుంది కదా, నువ్వు నెమ్మదిగా వస్తావని నేను పడుకున్నా. అయ్యో నువ్వు వచ్చేసినావా? మా అమ్మ పాలిస్తే నేను తాగలేదు. నువ్వు అన్ని మీ మమ్మీ ఇచ్చినవన్నీ నువ్వు తింటావు కదా, నువ్వు అందుకే బలంగా ఉన్నావు. నేను నీరసం వచ్చి పడుకున్నా. ఇప్పటి నుంచి నేను మా మమ్మీ ఇచ్చినవన్నీ తింటా.
మమ్మీ మమ్మీ ఇచ్చిన అన్ని తిను, పాలైనా తాగు, బలం వస్తుంది.